మున్సిపల్ కార్మికులకు సమ్మె కాలపు జీతాలు చెల్లించాలని, అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతూ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి కమిషనర్ వైవో నందన్కు సిఐటియు నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం సమ్మె కాలంలో ఇచ్చిన మాటకు కట్టుబడి తక్షణమే తమ డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో తమ నిరసన ధర్నాను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
సార్, సమ్మెకాలం
మళ్ళీ
సమ్మెకాలం జీతం అట్లాగే పెండింగ్ ఉండిపోయింది.
ఓకేనా కృష్ణ?
మేము నిన్న సాయంత్రం డిఎంఏ గారు మీకు రాసిన లెటర్ పెట్టారు.
సగం వైట్ సగం బ్లాక్ వస్తుంది.
అంతకుముందేమో మీరు డిఎంఏకి రాసిన లెటర్ పెట్టారు.
మనం రాసిన లెటర్ రిప్లై డీటెయిల్స్.
అదేలేండి సార్, మీరు రాసిన లెటర్కి వాళ్ళు ఒక లెటర్ రాశారు, మరలా మనం ఇంకో లెటర్ రాయాలి. తర్వాత వాళ్ళు ఎప్పుడు లెటర్ రాస్తారో తెలియదు. సరే, మా పరిస్థితి ఏంటంటే లెటర్ల పేరుతో సమయాన్ని ఇది చేయకుండా కార్మికులకు జీతం రాకపోతే ఇబ్బంది పడతారు. మంత్రి గారికైనా ఉన్న పరిస్థితి తీవ్రతని తెలియజేసి వెంటనే జీతం వచ్చేటట్టు చేయమని. ఇది మెయిన్. ఇది ఒకటి బాగా అసలు కార్మికులు బాగా ఇబ్బంది పడుతున్నారు. రెండోది వచ్చి అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళల్లో బర్రె జోసెఫ్ అనే కార్మికుడు సీవియర్గా అతను ఆ మానసిక క్షోభకు గురై చనిపోయాడు, హార్ట్ హార్ట్ అటాక్. ఇక్కడ వీళ్ళు చాలామంది వచ్చున్నారు సార్. ఎట్ట బతకాలి అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు హెల్త్ వర్కర్లు, ఆశా అనేటటువంటి స్కీమ్లో పనిచేసే హెల్త్ వర్కర్లు లక్ష యాభై వేల రూపాయలు గ్రాట్యుటీ ప్రకటించారు. మనం ఇంత సర్వీస్ చేస్తా ఉన్నాం, మన గురించి పట్టించుకోకపోవడం అన్యాయం కాదు సార్. మేము చచ్చి
అంటే అది కౌన్సిల్ కూడా కాంపిటెంట్ కాదు, గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి దాన్ని.
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
గతంలో ఏంటంటే స్టేట్ వైడ్ సమ్మె జరిగినప్పుడు వాళ్ళ సమ్మె కాలాన్ని వర్కింగ్ పీరియడ్ కన్సిడర్ చేసి జీవో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మొన్న జరిగింది మన దగ్గరే జరిగింది కాబట్టి సో దానికోసం గవర్నమెంట్కి రాసాం. గవర్నమెంట్ కొంచెం డీటెయిల్స్లో ఇంకా మళ్ళీ ఫర్దర్ క్లారిఫికేషన్ కోసం మనకు రాసింది, అది నిన్ననే పంపించేసాము. ప్రాబబ్లీ ఈ నెక్స్ట్ వీక్లో మనకి ఇచ్చేస్తారు అప్రూవల్. ఇచ్చేసిన వెంటనే పెడతాం ఏరియర్ బిల్లు. ఇది ఒకటి. ఇక రెండోది ఏంటంటే ఇప్పుడు అరవై సంవత్సరాలు వెళ్ళిన వాటికి మన మన దగ్గరే కాదు, స్టేట్ వైడ్ ఎక్కడ ఎవరు తీసుకోవడం లేదు, అది స్టేట్ గవర్నమెంట్ పాలసీ. సో కాబట్టి స్టేట్ గవర్నమెంట్ పాలసీ తీసుకొని సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఆప్కాస్ ఎంప్లాయీస్ కొనసాగించడమా లేకపోతే వాళ్ళ వారసులకి అవకాశం కల్పించడం అనేది స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. ఉండవా ఊరికి మాట్లాడేటప్పుడు చెప్పేది విను. రూరల్ కౌన్సిల్కి యాభై లక్షలు ఇచ్చాము, ఏమి టెండర్ ఇచ్చాము, వర్కర్ కూడా ఇచ్చాము. వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ సప్లై కూడా వాళ్ళు ఇంటర్న్ పిలిచారు. యాభై లక్షలకి ఒకసారి ఎక్కడ కొనుక్కుంటే అంటే ఒక షాప్లో కొనుక్కొచ్చేది కాదు కదా.
చెప్పేది విను. నువ్వు అది అడిగా అప్రూవల్కి ఇచ్చాము, అది వర్కౌట్ చేస్తాం. ప్రాబబ్లీ అక్టోబర్ సెకండ్కి వాళ్ళకి ఆ రోజు అందరికి ఎలక్షన్ వస్తుంది.
ఓహో, అక్టోబర్ రెండు. ఏ కాగితం లేదు కదా, మీరు రిటైర్ అయినట్టు ఏంది రుజువు అంటున్నారు.
హలో.
నెల్లూరు నగరపాలక సంస్థలో టెండర్ల రద్దు కోసం అని చెప్పి జూలై నెలలో సమ్మె చేశారు కార్మికులందరూ సంఘటితంగా. పదిహేను రోజులు సమ్మె చేసి పోరాడి ఆ టెండర్లు రద్దు చేస్తున్నామని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత మీరు పోరాడినటువంటి సమ్మెకాలం జీతం కూడా ఇస్తామని హామీ ఇచ్చిన తర్వాత సమ్మెను విరమించడం జరిగింది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ గారు ఇరువురి సమక్షంలో చర్చలు జరిగి అన్ని డిమాండ్లకు అంగీకరించిన తర్వాతే సమ్మె విరమించాం. గతంలో సమ్మెలు జరిగినప్పుడు సమ్మెకాలం ఒప్పందాలని వెంటనే అమలు చేసేవాళ్ళు. కానీ ఈ కమిషనర్ గారు లేదా ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల డిఎంఏ గారికి లెటర్ అని చెప్పి, మరలా డిఎంఏ గారు ఇక్కడికి లెటర్ అని చెప్పి లెటర్లతో కాలయాపన చేస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. సమ్మెకాల ఒప్పందం ప్రకారం సమ్మెకాలం జీతం అనేది ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వాలి. అలా కాని పక్షంలో విధులు బహిష్కరించి మరలా కూడా పోరాటం చేయాల్సి వస్తుంది. ఇచ్చిన మాట తప్పడం అనేటటువంటి మంచి పద్ధతి కాదు. దానికోసం పోరాడడం అనేటటువంటిది సరైనటువంటి చర్య కాదు. అందుకని మీరు ఇప్పటికైనా ఆలోచించండి. అరవై సంవత్సరాలు నిండి ఒక కార్మికుడు మానసిక క్షోభతో బర్రె జోసెఫ్ అనే అతను చనిపోయాడు. ఈరోజు అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికులు పనులు లేక పస్తులు ఉంటున్నారు, మానసిక క్షోభకు గురవుతున్నారు. వృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాళ్ళ వారసులకు ఉద్యోగాలు లేవు. చనిపోయినటువంటి కార్మికులకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కౌన్సిల్ ఆమోదం తెలిపినా కానీ ఇంతవరకు దాని గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ వారసులకు ఉద్యోగాలు లేవు. ఈరోజు బట్టలు, చెప్పులు, సబ్బులు, నూనెలు, గ్లౌజులు వ్యర్థాలలో, మలిన మలనాల మలినాలలో, మలమూత్రాలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల రక్షణ, వీరి పట్ల బాధ్యత కార్పొరేషన్ విస్మరిస్తుంది. సిగ్గుపడాల్సినటువంటి చర్య ఏంటంటే పనిముట్లు ఈ కార్మికులు కొనుక్కొని చేస్తున్నారు. కోట్ల రూపాయలు పెట్టి అక్కడేమో డబ్బులు డ్రా చేస్తున్నారు. ఇక్కడ మాత్రం చీపుర్లు, కాలువపార్లు కార్మికులు జోబీల్లో పెట్టుకొని కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి మారాలి. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సొంత ఇలాకాలో, సొంత కార్పొరేషన్లో ఈ పరిస్థితి ఉండడం పట్ల తక్షణమే స్పందించాలా అని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం సమ్మె హామీలను అమలు చేయాలి. అదేవిధంగా ఉద్యోగులకి పన్నెండో పిఆర్సీ అనేటటువంటి దాన్ని తక్షణమే ప్రకటించాలి. పన్నెండో పిఆర్సీ ప్రకారం జీతాలు పెంచాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా పన్నెండో పిఆర్సీని వర్తింపజేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ కార్మికులకి గత సమ్మెకాలం జీతాలు చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని, చనిపోయినటువంటి కార్మికులకి వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్స్తో, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి డిమాండ్స్తో ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉన్నదో అప్పుడు అరవై సంవత్సరాలు నిన్నటువంటి వాళ్ళని తొలగించేదానికి ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ఇచ్చిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కూడా మేము కూడా మీకు మద్దతు తెలియజేస్తాం, మేము కూడా మీ పోరాటాల్లో పాల్గొంటామని చెప్పేసి ముందొచ్చారు. కానీ వాళ్ళు ఆ జీవోని అయితే అమలు జరపలా. మొదట పెట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి అమలు జరపకుండా ఆపేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోని నిర్దాక్షిణ్యంగా అమలు చేస్తూ ఈరోజు కార్మికులందరినీ కూడా ఇళ్లకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు స్వీపింగ్ మిషన్లు, చెత్త ట్రాక్టర్లు అని ఇట్లా రకరకాలుగా ఖర్చులు పెడుతూ వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. కానీ మున్సిపల్ కార్మికులకి సమ్మెకాలం జీతం ఇస్తామని చెప్పేసి మంత్రి గారితో మేము చర్చ జరిపాము అని చెప్పేసి ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు కార్మికులందరి సమక్షంలో హామీ ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు నెలలు పూర్తిగా వస్తున్నా కూడా ఆ సమ్మెకాలం జీతం ఇవ్వకుండా నేను డిఎంఏ గారికి లెటర్ రాశాను, వాళ్ళు మాకు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదనేటువంటి పద్ధతుల్లో చెప్తున్నారు. కమిషనర్ గారు కూడా ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, గతంలో ఇదే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై ఐదు రోజుల పాటు సమ్మె జరిగితే నలభై ఐదు రోజుల సమ్మెని వెంటనే కూడా కార్మికులందరూ కూడా చెల్లించడం జరిగింది ఒక కౌన్సిల్లో తీర్మానం చేసి. ఆ ప్రయత్నం చేయకుండా ఈరోజు కావాలని తాత్సారం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా సరే వెంటనే సమ్మెకాలం జీతం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పన్నెండో పిఆర్సీ కమిటీని వెంటనే ప్రకటించాలని చెప్పేసి, ఈ కమిటీ నివేదిక రెండు సంవత్సరాల నుంచి రాకపోవడం వల్ల మున్సిపల్ కార్మికుల జీతాలకు సంబంధించి కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి పన్నెండో పిఆర్సీ కమిటీని కూడా వెంటనే వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.